ఒకరోజు మధ్యాహ్నం అడవి అంతా నిశ్శబ్దంగా ఉంది. చిలుకలు చెట్లపై విశ్రాంతి తీసుకుంటున్నాయి. ఆకుల మధ్యకి ముదురు వెలుతురు జారుతోంది. మన చిట్టి కూడా ఉదయం పొద్దున్నే పని మొదలుపెట్టి చాలా అలసిపోయింది. ఆమె నిదానంగా నడుస్తూ తన బండీకి దగ్గరగా వచ్చి తలపైకి చూసింది. అక్కడ ఆకాశంలో ఎర్రటి మబ్బులు, వెచ్చని వెలుతురు. కొన్నిసార్లు గాలిలో తీపి కొబ్బరి వాసన కూడా కొద్దిగా వచ్చినట్టు అనిపించేది. చిట్టి ఒక పల్లకిలా తలమోపేసి బండీ లోపల అడుగుపెట్టింది. ఆమె గూడు అనేది మామూలు గూడు కాదు. పాత గుర్రపు బండీని మురుత మురుతగా శుభ్రం చేసి అందులో మురిపాల కొబ్బరి ఆకులతో జాగ్రత్తగా పరవేసింది. మధ్యలో మగ్గించిన మామిడి ఆకుతో చిన్న గుడిసెలాంటి తలుపు కూడా వేసింది, వాన రాకుండా వెలుతురు లోపలికి వచ్చేలా. చిట్టి తన తోకను కూర్చుని రెండు చేతులు మడిచి మెల్లగా తలమునక వేసింది. బయట గాలిలో ఆకులు ఊగుతున్న శబ్దం లోపల చిట్టి ఊపిరి తీసుకునే మృదువైన శబ్దంతో కలిసిపోయాయి. కొద్ది నిమిషాల్లో చిట్టి నిద్రలోకి జారిపోయింది. ఆమె కలలో తాను ఒక మోసాలన్నం తిన్నట్టు అనిపించింది. తేనెతో నిండి ఉండే గింజలు. అవి తింటూ పక్కనే ఒక పెద్ద నెమలిని చూస్తోంది. నెమలికి తనలాంటి మోసం చేయడం మొదలుపెట్టింది. ఆ నెమలితో కలిసి ఎగిరిపోయి మామిడి చెట్టు పైకి వెళ్ళింది. అక్కడి నుండి చూస్తుంటే అడవి మొత్తం ఒక్క రంగుల మేడలా కనిపించింది. అంతలో గాలిలో మృదువుగా ఒక కరుగుపాట వచ్చింది. చిట్టి సిగ్గుగా నవ్వుకుంటూ బండీ లోపలే ఒంటరిగా తలపాల్చుకుంటూ నిద్రలో తన తోకను బుగ్గకి వేసుకుంది. మధ్యాహ్నం ఒక్కసారిగా మబ్బులు పారిపోయాయి. ఒక చిన్న చిన్న పిట్ట తన పాటతో బండి దగ్గరికి వచ్చింది. కాని అది కూడా చిట్టిని చూసి మౌనంగా కూర్చుంది. ఇంత మధురంగా నిద్రపోతే ఎలా గానం చేయగలము అన్నట్టు. చిట్టి నిద్రలో ఉన్న సమయంలో పక్కన పిడకల మీద చిన్నగా ఒక గింజలు కింద పడిపోయాయి. వాటి వాసనతో చిన్న కుండేలు కూడా దగ్గరికి వచ్చి మెల్లగా గాజుల కొమ్మ మీద కూర్చుని చూసింది. చిట్టి ముఖం మీద ఎలాంటి ఆందోళన లేదు. అది చక్కగా మెల్లగా వెచ్చగా నిద్రపోతోంది. చివరికి ఒక వెచ్చని కిరణం చిట్టి చెంపపై పడింది. ఆమె కనురెప్పలు తేలికగా లేచాయి. నెమ్మదిగా పిలికినట్టు తన చేతులను చాపింది. బయటికి చూసింది. సాయంత్రం ప్రారంభమవుతోంది.
హ్మ్, ఎంత తియ్యటి నిద్ర! ఇంత నిద్ర ఎప్పుడూ వచ్చినట్టు లేదు అని తనే తను చెప్పుకుంది. ఆమె నిద్రకు కారణమైన నిశ్శబ్దాన్ని ప్రకృతి ఇచ్చిన దీవెనగా భావించింది.
చిట్టి చివరికి తన దగ్గరకొచ్చిన కుందేళ్లను, పిట్టలను చూసింది.
<laughs> మీరు ఎప్పుడూ ఇలాగే మౌనంగా చూస్తారా నన్ను? అని నవ్వింది. వాళ్ళు తల ఊపారు. వాళ్లకు తెలుసు, ఒక్కోసారి నిద్ర అంటే విశ్రాంతి మాత్రమే కాదు, అది మనసు పునరుజ్జీవించేది, మనలోని ఆనందాన్ని తిరిగి తీసుకొచ్చేది. చిట్టి ఎటు చూసినా అడవి ప్రశాంతంగా ఉంది. చెట్లు నెమ్మదిగా ఊగుతున్నాయి. చిన్న చిన్న జీవాలు బయటికొస్తున్నాయి. ఆమె అనుకుంది, ఇంత విశ్రాంతి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేసినా అలసట ఉండదు. ముగింపు. పగటి నిద్ర ఒక నిస్సహాయత క్షణం కాదు, అది ఒక జీవనోల్లాసపు శ్వాస. చిట్టి తన పగటి నిద్రతో కొత్త ఉత్సాహం, కొత్త ఊపిరితో తిరిగి అడవిలోకి అడుగుపెట్టింది.